చూడండి రైతు మిత్రులారా, మనకు ఉన్నటువంటి ఒక ఎకరం భూమిలో నేను వరి పండిస్తున్నాను మిత్రులారా. ఆ వరి వచ్చేసి ఇక్కడ VNR company వారి అన్నపూర్ణ అనే వెరైటీ వేయడం జరిగింది మిత్రులారా. ఒక ఎకరంలో నేను ఈ 10 కిలోల బస్తాలు 2 నారుగా పోసి, అంటే మొత్తంగా 20 కిలోల వడ్లు తీసుకువచ్చి నారు పోసి 28వ రోజు నాడు నాటు వేయడం జరిగింది మిత్రులారా. ఇది సన్న రకానికి చెందిన వడ్లు, అంటే అమాన్ రకానికి చెందినవి. వీటిని అన్ని రకాల IKP సెంటర్లో తీసుకోవడం జరుగుతుంది. చూడడానికి చాలా బాగుంది పంట, చాలా హైట్ పెరిగింది, గులక కూడా చాలా ఎక్కువగా రావడం జరిగింది, పిలకలు ఎక్కువగా రావడం జరిగినది. ప్రతి కంకి కూడా 300 పైన గింజలు ఉండడం జరుగుతుంది. సన్న రకానికి చెందినటువంటి ఈ ప్యాడీ వెరైటీ VNR అన్నపూర్ణ వెరైటీ. చూడండి మిత్రులారా, గులక చాలా బాగా ఉన్నది, చాలా పొడవుగా ఉంది, ప్రతి గింజ పాలు పోసుకుంది. నేను అనుకుంటున్నాను ఒక ఎకరానికి 36-37 క్వింటాళ్ళ దిగుబడి రావచ్చు అని అనుకుంటున్నాను మిత్రులారా. ఇది VNR వారి అన్నపూర్ణ రకానికి చెందిన వరి వెరైటీ. ఇది సన్న రకం వడ్లు. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి.